Welcome to Star9 News.
రాష్ట్ర ప్రభుత్వం అవినీతి కుంభకోణాలతో మునిగిపోయిందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం చెప్పారని గూడూరు టీడీపీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్ అన్నారు. గూడూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ హాజరైన చిలకలూరిపేట, బొప్పాడి ప్రజాగళం సభ భద్రతలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు ఉన్నతాధికారులపై చీఫ్ ఎలక్షన్ కమిషన్ తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు. లక్షలాది మంది జనం తోసుకొస్తుంటే నియంత్రించాల్సిన పోలీసులు చోద్యం చూడడం దేనికి సంకేతమన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన తొలి ఎన్డీఏ సభ నభూతో నా భవిష్యత్తు అన్నట్టు విజయవంతమైందన్నారు. మూడు పార్టీల కార్యకర్తలు, అభిమానులంతా పాల్గొని సభను విజయవంతం చేశారు. అయితే ట్రాఫిక్ జామ్ వల్ల వేలాది మంది సభకు రాలేకపోయారు. 5 ఏళ్ల జగన్ రెడ్డి పాలనలో అభివృద్ధి ఆగిపోయిందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శీలం కిరణ్ కుమార్, కార్యదర్శి నెలబెల్లి భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విచ్ఛిన్నం చేయాలా లేదా ఫెయిల్ చేయాలనే ఉద్దేశంతో పోలీస్ అధికారులు ఆ విధమైనటువంటి ఆ బండచాకిరి ఎందుకు చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఎలక్షన్ వచ్చింది, కోడ్ వచ్చింది, ఒకరోజు గడుస్తున్నా కానీ ఇంకా కూడా మీరు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పరిపాలిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయినటువంటి భ్రమలో మీరు ఉండడం నిజంగా అన్యాయమైనటువంటి విషయం. మీరు ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, మీరు ఈ విధంగా చేయడం అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి దయచేసి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దాదాపు 4-5 రాష్ట్రాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి సిఎస్ని మార్చిన విషయం కూడా పేపర్లో చదివాం. అట్లా ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రంలో ఇంకా కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉంది, దానికే మేము సపోర్ట్ చేస్తున్నటువంటి అధికారులని వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అనేక రకాల విషయాలు ఉన్నాయి. ఎందువల్లంటే మొత్తం ఈ రాష్ట్రాన్ని దోచేసిన పరిస్థితి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులది. ఎస్పెషలీ మా నెల్లూరు జిల్లాలో, మా గూడూరులో సిలికా దగ్గర నుంచి, క్వారీ దగ్గర నుంచి, గ్రావెల్ దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి మొత్తం దోచుకు తింటున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చినా ఇంకా కూడా ఇసుక ఎత్తా ఉన్నారు బీచుల్లో. నాకు అర్థం కావట్లే, కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు, ఎస్పీ గారు ఏం చేస్తున్నారు, అలాగే మైనింగ్ ఏడీ గారు ఏం చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి. ఈరోజు కూడా వాకాడులో ఇసుక చేతిగా తీసుకుని వెళ్తున్నారు లారీల్లో. అంటే ఆల్రెడీ వాకాడు రీచ్కి కానివ్వండి, టోటల్ మొత్తం మీద టైం అయిపోయింది. అట్లాగే మెట్టు రీచ్కి కూడా టైం అయిపోయింది. ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి వీళ్ళకి టైం అయిపోయిందని చెప్పి కూడా కోర్టు నుంచి కూడా నోటీసులు వచ్చాయి. అయినా సరే ఇంకా కూడా వాళ్ళు ఈ విధంగా ఈ యొక్క ఇసుకను తరలించడం నిజంగా అన్యాయంగా ఉంది. ఇక్కడైనా సరే మైనింగ్ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని చట్ట ప్రకారం అయితే మాకు ఇబ్బందిలే, చట్ట వ్యతిరేకంగా చేస్తున్నటువంటి కార్యకలాపాలన్నీ ఆపాలని చెప్పి మేము అడుగుతున్నాం. అట్లాగే మొన్న బైండ్ ఓవర్ కేసుల మీద మా మహిళా నాయకురాలని పోయినసారి తప్పుడు కేసు పెట్టి బైండ్ ఓవర్ చేయించారు. ఆ అమ్మాయిని ఎంఆర్ఓ ఆఫీస్ గారు పిలిచి, ఎంఆర్ఓ గారు పిలిచి బైండ్ ఓవర్ కేసు మీద పిలిచే ఆయన సంతకం పెట్టి పంపించాల. అంతేకాని ఆడమ్మాయిని నోడుకొచ్చిన మాట్లాడి వ్యంగ్యంగా మాట్లాడి ఆ అమ్మాయిని పరువు తీసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఎంఆర్ఓ గారు, ఇది మంచి పద్ధతి కాదు. మీరు బైండ్ ఓవర్ కేసులు అంటే రకరకాల బైండ్ ఓవర్ కేసులు వస్తాయి. అవేమి స్మగ్లింగ్ కేసులు కాదు, లేకపోతే మందమ్మే కేసులు కాదు, బంగాకమ్మే కేసులు కాదు. మీరు అవతల పార్టీ వాళ్ళు కావాలని మా వాళ్ళపైన ఆ కేసు పెట్టిస్తే ఆ అమ్మాయి పాంప్లెట్లు పంచుతుంటే పట్టుకొని డబ్బులు పంచుతున్నారని చెప్పి తప్పుడు ఆరోపణలు చేసి పంపిస్తే ఏదైనా సార్ బైండ్ ఓవర్ వచ్చినప్పుడు అడగచ్చు, మీరు వాయిదా వేయచ్చు, లేకపోతే మీరు రిమాండ్ పెట్టచ్చు, మేము కాదండంలా. తిట్టడం అనేది ఒక మహిళను తిట్టడం అనేది ఎంత మాత్రం సమంజసం అని చెప్పి గూడూరు ఎంఆర్ఓ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఎంఆర్ఓ గారి పైన ఎలక్షన్ కమిషనర్ కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి, ఇక్కడ ఆర్ఓ గారు కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే చిల్లకూరు మండలంలో ఎండిఓ గారు మీరు ఫోన్ చేసి వాలంటీర్కి తెలుగుదేశం పార్టీకి ఎన్ని ఓట్లు పడతాయి, వైఎస్ఆర్సీపీకి ఎన్ని ఓట్లు పడతాయని మీరు మాట్లాడినటువంటి వాయిస్ అంతా కూడా మా దగ్గర ఉంది. కాబట్టి మీరు ఇటువంటి పనులు చేయొద్దు. దయచేసి మాకు అధికారులు అంటే గౌరవం. మీరు అనవసరంగా మీరు ఉద్యోగాలు పోగొట్టిన పరిస్థితి చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. చిల్లకూరు ఎంపీడీఓ గారి పైన కూడా మేము ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్కి ఖచ్చితంగా మేము ఫిర్యాదు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఇంకా కూడా కొంతమంది పోలీస్ అధికారులు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి